నమస్తే, BRK న్యాయవేదికకు స్వాగతం. దేశవ్యాప్తంగా సైబర్ నేరగాళ్లు రోజురోజుకు రెచ్చిపోతున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రతి నెల ఓసారి BRK news channel ద్వారా న్యాయవేదిక కార్యక్రమంలో తెలుగు ప్రజలను సైబర్ నేరగాళ్ల పన్నాగాల నుండి తమను తాము కాపాడుకునేందుకు అవగాహన కార్యక్రమాన్ని చేపట్టాం. అయినప్పటికీ ప్రతిరోజు ఎక్కడో ఓ చోట సైబర్ నేరగాళ్ల వలలో పడిపోతూనే ఉన్నారు. ఇటీవల సైబర్ క్రైమ్పై న్యాయవేదిక కార్యక్రమంలో చర్చించగా లెక్కలేనన్ని ఫోన్ కాల్స్ అయితే వచ్చాయి. బాధితులే ఫోన్లో మాట్లాడారు. దేశవ్యాప్తంగా సైబర్ నేరాలు ఎక్కువ అవుతున్న నేపథ్యంలో ఇటీవల ఎవరికి ఫోన్ చేసినా కూడా సైబర్ నేరాలపై అవగాహన పరుస్తున్న కాలర్ ట్యూన్స్ వస్తున్నాయి. ఇది మంచి పరిణామంగా భావించాలి. సైబర్ నేరాలను అరికట్టేందుకు ప్రభుత్వాలు, పోలీసు యంత్రాంగం, ముఖ్యంగా మీడియా తన పాత్ర పోషిస్తుంది. ఎన్ని విధాలుగా సైబర్ నేరాలపై అవగాహన చేస్తున్నా కూడా పలు విధాలుగా మభ్యపెడుతుండటంతో వారి మాయమాటలకు లోనైపోతున్నారు. సైబర్ నేరగాళ్ల వలలో చిక్కుకొని లక్షలు కోట్లు పోగొట్టుకుంటున్నారన్న వార్తలు జనంలోకి వెళ్తున్నా కూడా వాటిని పెడచెవిన ఎందుకు పెడుతున్నారో తెలియడం లేదు. సైబర్ కేటుగాళ్ల నుంచి తమను తాము ఎలా కాపాడుకోవాలి అనే దానిపై ఎన్ని విధాలుగా అవగాహన పరుస్తున్నప్పటికీ మళ్ళీ మోసాలకు గురి అవుతున్నారు. దీనికి కారణం ఏంటి? అలాగే సైబర్ కాల్స్ నుండి తప్పించుకోవాలంటే ఏం చేయాలనే దానిపై ఈరోజు న్యాయవేదికలో చర్చించుకుందాం. ఈరోజు ఇలాంటివి ఎన్ని కాల్స్ వస్తాయో చూద్దాము. మనతో పాటు Advocate Malthi గారు ఉన్నారు. వారికి స్వాగతం పలుకుతూ నమస్కారం మేడం. ముందుగా సింపుల్ క్వశ్చన్ ఏంటంటే, సైబర్ నేరాల గురించి ప్రభుత్వాలు అలాగనే మీడియా ఎన్ని విధాలుగా చైతన్యపరుస్తున్నా కూడా ప్రజల్లో ప్రతిరోజు ఎక్కడో చోట సైబర్ నేరగాళ్ల వల్ల పడిపోతున్నారు. ఎందుకంటారు అంటే దీనికి టీవీ సీరియల్స్, సినిమాలు, అలాగనే వినోదపు ఛానళ్ళు దీన్ని అంటే కొట్టేస్తున్నాయని చెప్పేసి అనొచ్చా? ఎందుకంటే వాటి వైపు ఎక్కువగా మనసు పెడుతున్నారు. సినిమాలు, సీరియల్స్ వచ్చాయనంటే అసలు చూస్తూ అసలు పక్కకి వెళ్ళరు కూడా. ఒకవేళ వాళ్ళు అంటే విమర్శ చేయకూడదులే కానీ ఇంట్లో ఎవరైనా వచ్చేసి అమ్మా ఇది కావాలి అని చెప్పేస్తే వెంటనే వాళ్ళని తిట్టేస్తారు. సో ఇలాంటి పరిస్థితులు వచ్చేసాయి కాబట్టి వీళ్ళు వాటి వైపు ఎక్కువగా మనసు పెడుతున్నారు. న్యూస్ ఛానళ్ళు కానీ పత్రికలు కానీ చదవకపోవడం అనేదే దీని కారణమని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే అవగాహన పరిచేది ఏది? వినోదపు ఛానళ్ళు అయితే పరచట్లేదు, అలాగా కేవలము న్యూస్ ఛానళ్ళు, దినపత్రికలు మాత్రమే చూస్తున్నాయి. సో దీన్ని ఎలా చూడవచ్చు?
యాక్చువల్లీ ఈ మధ్యలో ఎన్నో క్రైమ్స్ అవుతున్నాయి. బట్ అందులో టాప్ మోస్ట్ క్రైమ్స్ చిన్న స్టేజ్ నుంచి పెద్ద స్టేజ్ వరకు ప్రతి లెవెల్స్లో అయ్యేది సైబర్ క్రైమ్స్. దానికి మెయిన్ కారణం ఏంటంటే జనాలకి అవేర్నెస్ లేదండి. అంటే ఇప్పుడు ఒక మెసేజ్ వస్తుంది, మెసేజ్ రాగానే దాంట్లో ఓటీపీ కొట్టనగానే కొట్టేస్తాం.
ఎస్,
ఒక లింక్ వస్తుంది మీకు. ఇప్పుడు మీరు ఏదైనా ఆర్డర్ పెట్టుకున్నారనుకోండి అమెజాన్ ఎక్కడి నుంచో, సడన్గా ఒకటి అరే మీకు డెలివరీ కాలేదు, లేకపోతే మీరు ఈ లింక్ మీద కొట్టండి మీకు ఒక జాబ్ ఇప్పిస్తాము, ఈ లింక్ మీద ఏదో ఒక విధంగా మిమ్మల్ని అంటే అట్రాక్ట్ చేస్తారనమాట. అట్రాక్ట్ చేసి ఆ లింక్ మీద కొట్టేటట్టు చేయడము. మనం కూడా ఏంటంటే అరే ఇదేదో అంటే మనకి ఎట్లా ఉంటాయంటే ఎస్ఎంఎస్లు మెసేజ్లు కూడా మనం ఏదో ప్రీవియస్ ట్రాన్సాక్షన్ ఏదైతే చేసినామో దానికి సంబంధించిందే ఇస్తారు. సో సడన్గా ఆ లింక్ మీద కొట్టడము లేకపోతే ఓటీపీ కొట్టడము ఇవన్నీ ఏంటంటే తెలియక చేస్తాము. మీరు అన్నట్టు టీవీ సీరియల్ చూసుకుంటాను, హాఫ్ మైండ్ పెట్టుకొని ఏదో టక్కున లింక్ కొట్టేసి మళ్ళీ మీ విత్ ఇన్ సెకండ్స్ బయటకు వచ్చేసి అలా చేస్తూ ఉంటే ఏమవుతుందంటే మీ డీటెయిల్స్ అన్ని కాంప్రమైజ్ అవుతాయి. అంటే మీ అకౌంట్ డీటెయిల్స్ కానీ మీ యూపీఐ ఐడీస్ కానీ ప్రతిదీ ఏదైనా అది ఏ విధంగా అయినా సరే, లేకపోతే మీ పర్సనల్ డీటెయిల్స్ కానీ ఏదైనా కాంప్రమైజ్ అవుతుంది. అట్ the same time ఇప్పుడు సడన్గా ఇప్పుడు మీరు షాపింగ్ వెళ్తారండి, సపోజ్ ఒక మాల్కి వెళ్తాం, అక్కడికి వెళ్ళినప్పుడు యూజువల్గా బిల్ కట్టేటప్పుడు ఏం అడుగుతున్నారు ఈ మధ్య? ఫోన్ నెంబర్స్ అడుగుతారు.
ఫోన్ నంబర్ అది.
ఫోన్ నెంబర్కి బిల్కి సంబంధం ఏంటండి? అంటే మీరు ఏమన్నా లక్షల్లో ట్రాన్సాక్షన్స్ చేస్తున్నారా? ఒకవేళ లక్షల్లో చేస్తే మీకు కావాల్సిన పాన్ కార్డ్, ఎందుకు ఫోన్ నెంబర్? సో అది కూడా ఒక టైప్ ఆఫ్ బిజినెస్. అంటే మీ పేరు, మీ యూపీఐ ఐడీస్, మీ స్కానర్స్ అండ్ మీ పర్సనల్ డీటెయిల్స్, మీ అకౌంట్ డీటెయిల్స్ అవన్నీ కాంప్రమైజ్ అయ్యే ఛాన్సెస్ ఓకే చాలా తక్కువ అనుకోండి. బట్ మీ ఫోన్ నెంబర్ ఇస్తున్నారు. ఆ ఫోన్ నెంబర్ ఇవ్వడం వల్ల అదొక డేటాబేస్ అయిపోతుంది. ఆ డేటాబేస్ అమ్ముకొని ఎంతోమంది లాభపడుతున్నారండి. అంటే ఆ ఫోన్ మీ నెంబర్ అంటే మీరు అసలు ఒక ఎగ్జిస్ట్ అవుతున్నారు అంటే మీ పేరుతో సహా మీ ఫోన్ నెంబర్ ఇచ్చినారు అంటే అది ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుందండి మీ నెంబరు. సడన్గా ఒక కాల్ వస్తుంది, ర్యాండమ్గా కాల్ వస్తుంది. మీరు చేసే ట్రాన్సాక్షన్ చూస్తారు, మీరు 10,000 చేస్తున్నారు, 20,000 చేస్తున్నారు, 50,000 చేస్తున్నారా, ఎట్ ఏ టైం ఒక్కసారి షాపింగ్లో 50,000 పెట్టారనుకోండి, ఆబ్వియస్లీ మీరు రిచ్ అన్నట్టే కదా.
ఎస్
సో ఆ డేటా కూడా యూజ్ చేసుకొని లాభం పొందే వాళ్ళు కూడా ఉన్నారు. సో బేసికల్లీ నేను చెప్పేది ఏంటంటే అవాయిడ్ చేయండి ఫోన్ నెంబర్ మ్యాక్సిమం ఇవ్వడానికి. ఎక్కడైనా ఇచ్చేటప్పుడు ఎందుకు అవాయిడ్ చేయండి.
ఎస్, అంటే షాపింగ్ మాల్స్లో ఎక్కడ కూడా ఫోన్ నెంబర్స్ ఇవ్వద్దంటారు.
ఏం అవసరం అండి అసలు షాపింగ్ ఎక్కడైనా మీరు నెంబర్ ఇవ్వాల్సిన అవసరం.
ఎస్, అంటే కొన్ని ఆఫర్స్ ఇస్తూ ఉంటారు కదా.
ఆ కకృతి వాడేనండి ఇక్కడికి వచ్చింది.
అవును, ఓకే,
మెయిన్ రీజన్ సైబర్ క్రైమ్స్కి 50% కంటే అబౌవ్ మెయిన్ రీజన్ వచ్చి కకృతి. అరే ఇది చేస్తే నాకు లాభం వస్తుంది, ఇది చేస్తే లాభం వస్తుంది.
అవును. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఫోన్ కాలర్ ట్యూన్స్లో కూడా ప్రభుత్వము కొన్ని అంటే సందేశం ఇస్తూ ఉంది, ఇటు పోలీసులు కూడా సందేశాన్ని ఇస్తున్నారు, ఇటు మనం ఈవెన్ న్యాయవేదిక ద్వారా ఈవెన్ మ్యాక్సిమం ప్రతి నెల ఈ సైబర్ క్రైమ్ మీద న్యాయవేదికలో చర్చిస్తున్నాం.
అవును,
ఈ విధంగా కనీసం మన తెలుగు ప్రజలకు కూడా ఇది కనీసం వాళ్లకు అవగాహన చేద్దామని ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఇది కూడా పెడిచెవని పెట్టేస్తున్నారు. అంటే చాలా కాల్స్ వస్తున్నాయి, కానీ అందరికీ ఎట్ ఏ టైం రీచ్ కాకపోవచ్చు, కానీ ఒక రోజు అయితే రీచ్ అవుతుంది. అయితే కాల్స్ అయితే చాలా వస్తున్నాయి, అయినా కూడా పెడచెవిని పెట్టేస్తున్నారు. అంటే విషయం ఏంటి? నాకైతే నా ఒపీనియన్ అయితే అసలు మీడియా ఛానళ్ళు చూడాలి, అలాగనే దినపత్రికలు చదవాలి. ఈ సంస్కృతిని ఎప్పుడైతే దూరం చేసుకున్నారో, అంటే సీరియళ్ళు చూడటము, సినిమాలు ఇవే తప్ప అసలు న్యూస్ ఛానల్స్ చూద్దాం, అసలు ప్రపంచంలో ఏం జరుగుతుంది, అసలు మన తెలుగు రాష్ట్రాల్లో ఏం జరుగుతుంది, ఇవన్నీ ఏం పట్టించుకోరు. సో దానివల్ల కూడా చాలా మట్టుగా ఇది నష్టం చేస్తుంది అని చెప్పేసి కూడా అనొచ్చు. ఎందుకంటే ఇండ్లల్లో ఉన్న మహిళల్ని ఎక్కువగా టార్గెట్ చేస్తున్నారు, అలాగనే రిటైర్డ్ ఎంప్లాయీస్ని టార్గెట్ చేస్తున్నారు.
హౌస్ వైఫ్స్, పిల్లలు.
అది అంటే రిటైర్డ్ ఎంప్లాయీ అంటే మరీ అంత ఈ దీని మీద అవేర్నెస్ లేదు. సో ఇలాంటి వాళ్ళు తప్పనిసరిగా న్యూస్ ఛానల్ చూడాలి. ముఖ్యంగా మన న్యాయవేదిక అనే ప్రోగ్రాంలో ఈ ప్రోగ్రామ్ చూస్తూ ఉండటం వలన కొంచెం లీగల్ అవేర్నెస్ కూడా వస్తుంది. అలాగనే మనం ముఖ్యంగా ప్రతి నెల 1 లేదా 2 సార్లు సైబర్ క్రైమ్ మీద ఎలా జరుగుతుంది, ఏంటి, వాటి నుంచి ఎలాగ అప్రమత్తం కావాలని చెప్పేసి కూడా మనం చర్చిస్తున్నాం. కాబట్టి మన ప్రోగ్రామ్ చూడటం అనేది కంపల్సరీ కావాలి. మేడం చెప్పండి, అంటే ఈ ట్రేడింగ్ ప్లాట్ఫామ్ మీద కూడా కొంత ఫ్రాడ్ జరుగుతుందని చెప్పేసి అంటారు. అంటే ఇలాంటి కేసులు కూడా వచ్చాయి. ఇప్పుడు ఆన్లైన్లోనే కొన్ని వచ్చేస్తున్నాయి. మీరు రూపాయి పెట్టేసి లేదా ఒక 10 రూపాయలు పెట్టేసి ఒక షేర్ కొంటే సంవత్సరం తర్వాత మీకు కోటి రూపాయలు మీరు సంపాదిస్తారు అని చెప్పేసి కొన్ని అడ్వర్టైజ్మెంట్ వస్తుంది సోషల్ మీడియాలో. సో దాన్ని బట్టి కూడా చాలా నష్టపోయే అవకాశం కూడా కనబడుతుంది. సో ఈ ట్రేడింగ్ ఫ్రాడ్ ఎలా జరుగుతాయి?
యాక్చువల్లీ సైబర్ క్రైమ్స్ అంటే నేను డీటెయిల్స్లోకి వెళ్తా. అంటే మీరు డైరెక్ట్ trading అంటున్నారు, నేను cyber క్రైమ్స్లో టైప్స్ చెప్తా.
Yes yes
మెయిన్గా ఇప్పుడు సైబర్ క్రైమ్స్ చూస్తే, అంటే మీరు ఒక స్టాటిస్టిక్స్ అనేది చూస్తే టాప్ మోస్ట్లో ఉంది జాబ్ ఇప్పిస్తా అని చెప్పేసి.
yes jobs అది.
మీరు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయండి, ఫేస్బుక్ ఓపెన్ చేయండి, వాట్సాప్ ఓపెన్ చేయండి, టెలిగ్రామ్లో గ్రూప్స్ ఓపెన్ చేస్తానండి, మీకు జాబ్ ఇప్పిస్తా. మెయిన్ టార్గెట్ ఏంటంటే హౌస్ వైఫ్స్ ఉంటారు ఊర్లలో. హౌస్ వైఫ్స్ ఎలా అంటే వాళ్ళకు ఏదో ఒకటి చేయాలి అని ఒక తపన ఉంటుంది, అది క్యాష్ చేసుకుంటారు అనమాట. సో టెలిగ్రామ్లో గ్రూప్స్ అయితే ఉంటాయి, అవి నమ్మొద్దు. ఇన్స్టాగ్రామ్లో సడన్గా చూడండి, ఎప్పుడన్నా ఇన్స్టాగ్రామ్లో సడన్గా ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ చూస్తే అందులో ఒక ఆల్రెడీ 50 మెంబర్స్ ఉంటారు. అంటే ఏంటి, మీకు జాబ్ ఇప్పిస్తా అని చెప్పేసి. అది మెయిన్ ఫస్ట్ స్టాటిస్టిక్స్ చూస్తే first top most cyber crime అనేది jobs ఇప్పిస్తా నమ్మి రండి అని డబ్బులు తీసుకొని మోసం చేయడం.
అండ్ మీ డీటెయిల్స్ అన్నీ తీసుకొని లింక్ కొట్టండి, అది కొట్టండి, ఇది కొట్టండి, ఓటీపీ కొట్టండి అని చెప్పేసి మీ బ్యాంక్లో ఉన్న డబ్బులు కాస్త కూడా తీసేసుకోవడం. సెకండ్ వచ్చేసి మీరు అన్న ట్రేడింగ్. ట్రేడింగ్లో కూడా సైబర్ క్రైమ్స్ అయితే ఏం చేస్తారంటే మీరు ఆశ్చర్యపోతారు. ఎట్లా అంటే ఈ ట్రేడింగ్లో ఇందులో విక్టిమ్స్ అంతా కూడా ఎడ్యుకేటెడ్ ఐటీలో ఉండే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ 20 they'll అంటే వాళ్ళ కెరియర్ 21, 22లో అట్లా స్టార్ట్ చేస్తారు. ఒక 30 ఏళ్ళు వచ్చేసరికి వాళ్ళకేంటి బాగానే డబ్బులు ఉంటాయి. అది మల్టిప్లై చేసుకోవాలి, నా డబ్బుని 10,000ని 20,000 చేసుకోవాలి, 20,000 30,000 చేసుకోవాలి. దీనికి ఏం చేద్దాం, నాకు ట్రేడింగ్ వచ్చు, నేను IT software engineer, నాకు అన్నీ వచ్చు, నాకు అన్నీ తెలుసు అని ఓవర్ కాన్ఫిడెంట్ అని తప్పేమో, బట్ యా ఆ టైంకి నేను సంపాదించుకోగలుగుతా అని చెప్పేసి ట్రేడింగ్ అని చెప్పేసి రకరకాల ఫేక్ ఇన్వెస్టర్స్ అని వస్తారు. నేను గైడ్ చేస్తా, మీరు టెలిగ్రామ్లో జాయిన్ కండి, నేను ఇది చెప్తా, ఈ స్టాక్ మీద పెట్టండి, ఈ స్టాక్ మీద పెట్టండి అని చూస్తారు. వీళ్ళు కనీసం వెరిఫై కూడా చేసుకోరు, అది ఐపీఓలో ఉందా లేదా ఏమి వెరిఫై కూడా చేసుకోరు. చేసుకోకుండా ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్తారు. వీళ్ళు కూడా ఎట్లా అంటే ఎరేస్తారు. డైరెక్ట్లీ అటాక్ ఉండదు. ఫస్ట్ మీకు లాభాలు చిన్న చిన్నవి చూపిస్తారు. ఓ 10,000 20,000 లాభాలు చూపిస్తాను కదా, మీరు నమ్ముతారు. 10,000 20,000 చూపించి మీకు లక్షలలో తీసుకుంటారు. ఇది అయిపోయినాక థర్డ్ వచ్చేసి డిజిటల్ అరెస్ట్ అండి.
డిజిటల్
డిజిటల్ అరెస్ట్ అది ఎలా అంటే అది చాలా అంటే not just money, వాళ్ళు ఎమోషన్స్తో కూడా ఆడుకుంటారు అనమాట. అంటే జనాల ఎమోషన్స్, వాళ్ళ భయాలు, వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ వాల్యూస్, ఒక ఆడపిల్ల అయితే ఆ అమ్మాయి క్యారెక్టర్, చిన్న పిల్లలు అనుకోండి, చిన్న పిల్లల ఇన్నసెన్స్, అట్లా ప్రతిదీ వాడుకొని డిజిటల్ అరెస్ట్ చేసి అట్లా మనీ ఎక్స్ప్లాయిట్ చేసిన వాళ్ళు ఉన్నారు.
అసాసినేట్ చేశాడు.
ఈవెన్ సెక్స్టార్షన్స్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు.